అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. ఇది కంచు పల్లాలు. కంచులో తింటే మన పూర్వీకులు తిన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. కంచు పల్లాలు. బాగా బరువు ఉంటుంది కంచు. ఈ రాగి బిందె, రాగి బిందెలో నీళ్ళు తాగితే ఆరోగ్యంగా ఉంటాం. మన పూర్వీకులు ఇట్లనే తాగిండ్రు రాగి బిందె.
కవర్ కవర్ నికాలో అందరికి.
రాగి చెంబు. మా ఇంట్లో ఇద్దరం మేము, ఎవల పళ్ళెం వాళ్ళకే. నా పెళ్ళం పళ్ళెం నా పెళ్ళానికే, నా పళ్ళెం నాకే. నా పేరు కూడా రాసుకున్నా పళ్ళెం మీద, కంచు పళ్ళెం. కుండలల్లో వండుకోవాలి. సిల్వర్ గంజులు అన్నీ పగలగొట్టి అమ్మేయండి, బఠానీలు వస్తాయి. కుండలే ఆరోగ్యం, లేకపోతే స్టీల్ గంజులు. బాగా బరువు ఉన్నాయి ఇవి కంచు పళ్ళాలు. లేకపోతే లేనిపోని జబ్బులు వస్తున్నాయి. కెమికల్ తిండి అయిపోయింది, అంతా క్యాన్సర్ వస్తుంది. సిల్వర్ గంజులలో అనుకుంటే, కుండలలో అనుకోర్రి. Breast cancer, bone cancer, lungs cancer, colon cancer. Loading అవుతుంది, అన్లోడింగ్ అవుతలేదు. రాగి బిందెల్లో నీళ్ళు తాగండి. Okay, right.